JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పెద్దపల్లి నియోజకవర్గంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి జన్మదిన సందర్భంగా బుధవారం పెద్దపల్లి పట్టణంలోని స్ఫూర్తి వికలాంగుల పాఠశాలలో బీజేపీ నాయకులు, అభిమానులు సురేష్ రెడ్డి జన్మదిన సందర్భంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సురేష్ రెడ్డి నిరంతరం నియోజకవర్గ ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాలలో పాలుపంచుకుంటున్నారని, నిరంతరం ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతూ ఈ ప్రాంత వనరులు వేరే ప్రాంతాల వారు దోచుకోకుండా అడ్డుకుంటున్నారని, వివిధ దేశాలలో ఎన్నో ఉన్నత అవకాశాలు ఉన్నప్పటికీ ఈ ప్రాంత ప్రజలపై ఉన్న ప్రేమతో ఇక్కడే ఉంటూ స్థానిక సమస్యలపై నిత్యం పోరాటం చేస్తున్నారని తెలిపారు. సురేష్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుని భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డుపల్లి కుమార్, కాల్వల శ్రీనివాస్ రెడ్డి, ఉమేష్, రేండ్ల వేణు, తీగల అశోక్, భాస్కర్ రెడ్డి, శ్రీనివాస్, రజనీకర్, సతీష్, మహేష్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
పూర్తి ఫౌండేషన్లో రొట్టెముక్కల సురేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా యొక్క పూర్తి మానసిక దివ్యాంగుల పిల్లలకు కిరాణా సామాన్ ఇవ్వడం జరిగింది. రొట్టెముక్కల సురేష్ రెడ్డి గారు ఇలాంటి సేవలతో కూడిన పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా తరపున, మా యజమాన్యం తరపున దేవుని వేడుకుంటూ one second happy birthday to Rottamukkala Suresh Reddy గారు. ఇలాంటి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందించాలని కోరుకుంటూ thank you sir, thank you very much.
Bharatiya Janata party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు పెద్దపల్లి జిల్లా కేంద్రమైనటువంటి స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రంలో ఈరోజు ఈ వికలాంగుల మధ్య ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుక సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు జిఎస్ఆర్ యువసేన సభ్యులు ఈరోజు ఈ స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రానికి ఒక వారానికి సరిపడేటువంటి వంట సామాగ్రిని అందరే అందజేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గారు భవిష్యత్తులో మంచి పదవులు అందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇలాంటి మంచి మనసున్న వ్యక్తుల సేవలు ఈ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎంతో అవసరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ మానసిక వికలాంగుల కేంద్రంలో జరుపుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు జిఎస్ఆర్ యువసేన సభ్యులకు ఎంతో ఆనందకరంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి శ్రీ గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.